నమస్తే, welcome to tell media. నేను మీ కరుణాకర్. ఈరోజు వర్షాలు రాక రైతులు గోస తీస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎకరాలు ఎకరాలు కౌలుకు తీసుకొని లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి ఈరోజు కన్నీరు గారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షాలు రాక చే చేన్లన్నీ ఎండిపోయి ఆగమవుతున్నాయి. ఈరోజు వీళ్ళను ఆదుకునే నాదుడెవరు? మనతోన కొందరు మహిళలు, సో వారితోన కొన్ని మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ నమస్తే.
నమస్తే నాయన.
అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతు వర్షాలు పడతలేవు, చేన్లన్నీ ఎండిపోవట్టే, ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది?
బాధ పడుతున్నాం నాయన. పది ఎకరాలు మేము కౌలు తీసుకున్నాము, బాధ పడుతున్నాం. రోజు దేవుని దిక్కు చూస్తున్నాం. పెట్టుబడి చాలా అయింది మాకు, ఆడు పట్టిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. ఇక పెట్టుబడి లేక బాధ పడుతున్నాం మేము. చేను ఎండిపోతుంది, ఏం చేయాలనో మాకు నిద్ర పడతలేదు. మొగులు దిక్కు చూస్తున్నాము రోజు, సగనాథి సగనాథి లేచి చూస్తున్నాము. నిండా మూసుకుంటుంది, తెల్లారి తెలకల పగులు అవుతుంది, పొద్దుగాల మూసుకుంటుంది, ఇదివరకు ఎండ వస్తుంది. ఐదారు లక్షలు పెట్టినాం, బాధ పడుతున్నాం మేము.
పదకొండు ఎకరాలలో ఐదారు లక్షలు పెట్టుబడి పెట్టిర్రు.
కౌలుతోటి అవుతున్నాయి బాగానే.
మళ్ళీ కౌలుకు సపరేట్ ఏమో.
కౌలు కట్టాలి, మందులు కొట్టినాం, మందులు వేసినాం, రెండు కలుపులు తీస్తున్నాము, మస్తు ఖర్చు వచ్చింది. దేవుని దిక్కు చూస్తున్నాం, దేవునికి అక్కెర వస్తలేదు, బాధ పడుతున్నాము నాయన.
ప్రతి వాళ్ళు కూడా బాధపడుతుర్రు.
చాలామంది అందరూ రైతులు మొత్తము అసలు ఎక్కడ చూసినా కూడా నిజానికి మేము నేను మొత్తం మొత్తం చూసుకుంటూ వస్తున్నా, ఎక్కడ కూడా అసలు మొత్తం చాలా.
అందరం మండలం కాడికి మస్తు బాధపడుతున్నాం మేము.
చాలా బాధపడుతున్నాం నాయన మేము, మస్తు ఖర్చులు వస్తున్నాయి.
కేశంపేట మండలం కాడికి బాధపడుతున్నాం మేము.
ఇక కౌలు వాళ్ళకి ఏం చేస్తారో, ఇక ఇంటి వాళ్ళకి చేస్తారేమో కానీ కౌలు వాళ్ళకి
అయితే మరి కౌలు వాళ్ళకు సహాయం లేదు మరి వాస్తవానికి చెప్పాలంటే.
వాళ్ళకి అక్కెర పుట్టితే వాళ్ళకు కూడా చేయాలి, కానీ అక్కెర పుట్టాలి వాళ్ళకు.
కౌలు వాళ్ళ వాళ్ళకే అక్కెర రావాలి. కౌలు వాళ్ళకి చేస్తే బాగుండు, సర్కారు వాళ్ళు కానీ పొలం వాళ్ళకి చేస్తారు, చేస్తే మాకు చెయ్యరు.
చెప్పాలి, తీసుకోకురు అని చెప్పాలి పెద్దవాళ్ళు.
అంతే. మిత్రులారా, ఈరోజు రైతు బాధ అసలు వర్ణించలేనిది. నిజానికి ఏడుస్తున్నటువంటి పరిస్థితి చాలా దారుణం ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే. ఈరోజు వర్షాలు రాక రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే పంటలన్నీ ఎండిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇప్పటికే మొత్తం వాడు పట్టిన పరిస్థితి ఉంది. రేపు ఈ రెండు మూడు రోజుల్లో విధంగా వర్షాలు రాకపోతే వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా మారే పరిస్థితి కనబడుతుంది. సో దీనిపైన రైతులు ఉన్నారు మనతోన. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలంలో బోధనంపల్లి శివారులో మనం ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి కొందరు రైతులతోన మనం వాళ్ళ యొక్క పరిస్థితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏం పేరే?
సాయిలు.
ఏం పంట వేశారు ప్రజెంట్గా?
మేము పత్తి వేసామన్న ఐదు ఎకరాలు. ఒక కౌలుకు తీసుకొని ఐదు ఎకరాలు పత్తి వేసాం, పది ఎకరాలు నా సొంతం ఉంది.
ఓకే.
మొత్తం ఎండి పోతుంది, మొత్తం మొత్తం ఎండిపోతుంది, నీళ్లు లేని పరిస్థితి.
మొత్తం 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 ఎండిపోతుంది. ఓకే.
మిట్ట ఇప్పటికీ దగ్గర దగ్గర నాలుగు లక్షలు ఖర్చు పెట్టినా, నాలుగు లక్షలు పెట్టినా.
నాలుగు లక్షలు అంటే వర్షాన్ని నమ్మి ఈరోజు నాలుగు లక్షల రూపాయలు భూమి మీద పోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వర్షాలు రావట్లేదు. సో మరి ఈ వర్షాలు రానందుకు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎలా ఉంది మీది?
ఇంకా ఈ వర్షానికే చూస్తున్నాం అన్న. ఇక గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తే మన పూట గడిచే వరకన్నా నడుస్తుంది, లేకుంటే చేతిలో ఉండి మొత్తం బ్యాంకులు వేసుకున్నాం, మొత్తం అప్పులు తెచ్చినాం, ఆరో ఘోరం అవుతుంది మా పని అంతే.
అంతే. అంటే ఇప్పుడు చూ చూస్తున్నాం మనకు ఇప్పుడు బయట అప్పులు తీసుకొచ్చి బ్యాంకులలో రుణాలు తీసుకొచ్చి ఈరోజు పంటల పంటలపైన పెట్టుబడి పెట్టినటువంటి రైతుకు ఈరోజు కన్నీరే మిగిలింది. గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సహాయం ఏమైనా కావాలండి?
ఏమో ఆ పెద్ద సారు మోడీ సారు ఏమన్నా సాయం చేయగలిగితే బతకగలుగుతాం. రేవంత్ సారు వాళ్ళిద్దరు కలిసి ఈ రైతులను ఆడుకు ఆదుకుంటే ఏమన్నా మా పిల్లలు మేము బతకగలుగుతాం.
ఓకే. మీరే మీరేం పంట వేశారు?
మేము మొక్కజొన్న వేసాం.
మొక్కజొన్న. ఎట్లా ఉంది దాని పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్?
వానలు లేవు మనకు ప్రజెంట్ అయితే ఇక్కడ కాలువలు లేవు, వాటర్ లేక ఎండిపోతున్నాయి.
ఓకే. మీరే మీరే మీరెంత పెట్టుబడి పెట్టారు?
నేను మూడు లక్షలు పెట్టిన పెట్టుబడి నష్టపరిహారంలో ఉంది ఇప్పుడు వర్షాలు లేనందుకు.
ఓకే. అయితే ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలలో పెట్టారు మీరు?
పదకొండు ఎకరాలు పెట్టాను.
పదకొండు ఎకరాలు. పదకొండు ఎకరాలు మొత్తము మొక్కజొన్ననే పెట్టారా?
మొక్కజొన్ననే పెట్టాను మొక్కజొన్ననే పెట్టాం.
ఓ, చాలా బాధాకరం అసలు. నిజానికి చెప్పాలంటే పత్తి అయినా కొన్ని రోజులు తట్టుకొని నిలబడుతుందేమో కానీ మొక్కజొన్న అనేది ఒక వారం రోజులు వర్షాలు లేదు అంటే ఖచ్చితంగా అది ఎండిపోయి
మొక్కజొన్న వెళ్ళిపో మొక్కజొన్న ఓ ఆరు ఎకరాలు ఉంది, వెళ్ళి వెళ్ళిపోతుంది అది.
ఎండిపోయింది మొక్కజొన్న ఎండిపోయింది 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 మొక్కజొన్న ఎండిపోయింది.
దాన్ని నీరనే నీరు అనేది తాకత లేకుండా అయింది. తాక కిందికెళ్ళి మంచి నీరు రావాలి దానికి.
లాస్ట్ స్టేజ్కి వచ్చింది, అయిపోయింది.
ఇప్పుడు ఆన పడితే నీరు వస్తే ఈ పడసేన అయ్యేది, లేకుంటే దాని టైం అయిపోతుంది.
టైం అయిపోయి అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
పత్తిది కూడా అయిపోతుంది, పత్తిది కూడా అయిపోతుంది.
అంతే.
ఇప్పుడు చేని మొక్కల మటుకు గూడలు వస్తున్నాయి, కింద నీరు లేదు, రెండే సక్కటేరే ఉంది, పక్కేలు లేవు లేవు.
చాలా ఉంది. ఎకరాలు ఎకరాలు ఇలా ఎక్కడ చూసినా కూడా నిజానికి ఎక్కడ చూసినా కూడా ఎండిపోయే కనబడుతున్నాయి చేనులు, మొత్తం వాడిపోయి ఎండిపోయి ఎండిపోయిన పరిస్థితి కనబడుతుంది. రైతుల యొక్క పరిస్థితి ప్రజెంట్గా ఎలా ఉందో చెప్తారా కొంచెం?
చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఒక్కరూ భూమిలో పోసి వర్షానికి ఎదురు చూస్తూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం బయట వడ్డీలకు తెచ్చి బ్యాంకులో రుణాలు తెచ్చి ఆల్రెడీ కౌళ్ళ పొలాలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతు. చాలా ఘోరంగా పరిస్థితిలో ఉన్నాడు.
ఏది?
ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగానికి ఏమన్నా బీమా లాంటి పథకాలు ఏమన్నా అమలు చేస్తే బాగుంటుందని నేను.
పదకొండు ఎకరాల పొలంలో పంటలు వేసారు అన్నారు. అట్లీస్ట్ కొంచెమైనా నీ నీటి సదుపాయం ఏమైనా ఉందా లేదా?
వర్ష వర్షాధారం పంటలు వర్షాధారమే అని ఏమాత్రం వాటర్ లేనప్పుడు ఏం చేస్తాం? గ్రౌండ్ వాటర్ కూడా లేదు.
ఓకే.
అదే కాలువ కాలువలు ఏదన్నా ఉంటే మన ఏరియా కాలువ కూడా లేదు కదా.
అవు.
కాలువ ఏరియాలో ఉన్నా కానీ వాటర్ పెట్టుకోవడానికి పరిస్థితి ఉండు లేనందుకు చాలా నష్టపరిహారం.
అంతే. ఎట్లా ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు పెద్ద మనిషి, మీ పరిస్థితి ఎలా ఉంది అసలు?
మా పరిస్థితి మా గవర్నమెంట్ ఏమన్నా ఆదుకుంటేనే పరిస్థితి. మా కేశంపేట మండలం కాలువలు లేవు. వదనంపల్లి శివారు, కేశంపేట శివారు కలిసి దగ్గర దగ్గర పదిహేను ఎకరాలు నేను ప ఐదు ఎకరాలు పత్తి, పది ఎకరాలు మక్క, నాలుగు లక్షలు భూమిలో పోసినాం. మీదకి చూస్తున్నాం అంతే. ఇంకా నీళ్ళ పరిస్థితి లేదే. ఆనకాలం బతుకు తెరువు మంచిగా బతుకుతుంటిమి, ఈ ఏడు లేదు. ఆ దేవుడు ఎక్కడ కొట్టుకపోయినా
గతంలో పోయిన సంవత్సరం కనుక చూస్తే పడేస్తే పంటలు పడిన పరిస్థితి ఉంది.
వచ్చింది.
సమస్య ఈ సీజన్లో ముందుగానే కొంచెం వర్షాలు స్టార్ట్ అయినాయి.
ఆలద్ర కార్తీకే వర్షాలు స్టార్ట్ అయినాయి. దాన్ని బట్టి ఇతనం పెట్టవలసి వచ్చింది. దాన్ని ఇప్పుడు ఆలద్ర కార్తీ రెండు కార్తీలు సన్న సన్న ముసలి ఇతనం మొలిచేసింది. కథ మిలిచి ఇతనం మొలిచేసినాక వర్షం వెళ్ళిపోయింది.
వర్షం పోయింది.
సినుకు లేదు,
ఇప్పుడు లేదు. అయితే ఇప్పుడు వచ్చే కార్తీ ఏ కార్తీ అన్న?
చిన్నపుశాల చిన్నపుశాల కార్తీ
చిన్న పుషాలు. అంటే ఈ కార్తీలో ఏమైనా పడే అవకాశాలు ఏమైనా సూచనలు ఏమైనా?
ఈ కార్తీలు పడేది వస్తే చిన్న పుశాల కార్తీల మనకేమన్నా దీవారం పడుతున్నా కానీ ఈ కార్తీలు అయిపోయింది. రేపు ఆదివారం వస్తే అయిపోతుంది ఇది. నిన్న ఇవాళ వర్షం కురిసే టైము.
ఓకే.
ఇప్పుడు టీ దీంట్లో ఇస్తురుగా టీవీలల్లా ఫోన్లల్లా వస్తుందేమో వస్తుందేమో, అది లేదు ఇది లేదు, అంతా ఒట్టి మాటలే.
అవు. అంతే. మాట.